హలో అస్సలాము అలైకుం friends, welcome back to our channel Nasrus kitchen. ఈరోజు మన వీడియోలో వచ్చేసి బ్రేక్ఫాస్ట్లోకైనా అలాగే లంచ్ బాక్స్లోకైనా సింపుల్గా ప్రెషర్ కుక్కర్లో టమోటో రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. మనకు మార్నింగ్ టైం టైం లేనప్పుడు సింపుల్గా ఏదైనా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ఒకసారి టేస్టీగా క్విక్గా టమోటో రైస్ని ఇలా ప్రిపేర్ చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారు. మరి దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా ఒక బౌల్ని తీసుకోండి. దీనిలో 1.5 గ్లాసు వరకు బియ్యంని తీసుకోవాలి. ఇప్పుడు దీనిలో కొన్ని నీళ్లను యాడ్ చేసుకొని కడిగి తీసుకోవాలి. అలాగే కొన్ని నీళ్లను యాడ్ చేసుకొని ఒక అరగంట వరకు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్రెషర్ కుక్కర్ని పెట్టుకోండి. దీనిలో 1 టీ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు నూనెను యాడ్ చేసుకోండి. నూనె హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రను యాడ్ చేసుకోండి. అలాగే దీనిలో మనము మసాలా దినుసులను కూడా యాడ్ చేసుకోవాలి. 4 లవంగాలు, హాఫ్ ఇంచ్ పట్ట, ఒక అనాస పువ్వు, 2 ఇలాచి, అలాగే ఒక బిర్యానీ ఆకుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీనిలో 3 పచ్చిమిర్చి చీలికలను యాడ్ చేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని ఉల్లిపాయలు గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మనకు గోల్డెన్ కలర్లో వచ్చాక ఇప్పుడు దీనిలో మనము హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా పచ్చివాసన పోయాక దీనిలో 4 టమోటాలను కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే దీనిలో మనము కొద్దిగా పుదీనా, కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకుంటూ టమోటో సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో మనకు టమోటా అనేది కొద్దిగా మగ్గాలి. ఇప్పుడు కొద్దిగా మగ్గాక దీనిలో పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే 1 టీ స్పూన్ వరకు కారంని యాడ్ చేసుకోవాలి. అలాగే దీనిలో మనము 1 టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. 1 టీ స్పూన్ వరకు గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పుని కూడా కొద్దిగా యాడ్ చేసుకొని ఇదంతా కలిసే విధంగా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని మనము లో టు మీడియం ఫ్లేమ్లో 2 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఇప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యాన్ని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. దీన్ని ఒకసారి కలుపుకోండి. సో నీళ్లు లేకుండా బియ్యంని యాడ్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో మనము నీళ్లను కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ 1.5 గ్లాసు బియ్యానికి 3 గ్లాసుల నీళ్లను యాడ్ చేసుకోండి. ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల నీళ్లు, అలాగే అర గ్లాసు బియ్యానికి 1 గ్లాసు నీళ్లు, మొత్తం 3 గ్లాసుల నీళ్ళని యాడ్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పుని కూడా కొద్దిగా యాడ్ చేసుకొని కలుపుకొని పైన మూత పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. 3 విజిల్స్ తర్వాత చూడండి, ప్రెషర్ కొద్దిగా తగ్గాక రైస్ను ఒకసారి చెక్ చేసుకోండి. రైస్ కూడా చాలా బాగా కుక్ అయిపోయింది. టేస్టీగా ఉండే టమోటా రైస్ మనకు రెడీ అయిపోయింది. ఇలాగ ప్రిపేర్ చేసుకొని లంచ్ బాక్స్లోకైనా బ్రేక్ఫాస్ట్లోకైనా ఇంట్లో వాళ్ళందరికీ సర్వ్ చేసేయండి. టేస్టీగా ఉండే టమోటో రైస్ క్విక్గా ప్రెషర్ కుక్కర్లో ఈజీగా ప్రిపేర్ చేసేయవచ్చు. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.